హే రండి, ఫైనల్లీ ఈరోజు ఛాన్స్ దొరికింది, కుమ్మేద్దాం.
మీ అమ్మ లేదా?
ఫుల్గా పెరగనం కుక్కి పడుకోబెట్టేశా.
సరే సరే, let start.
అబ్బబ్బా, మళ్ళీ మొదలైంది వెదవసోద.
ఆ కుర్చీని మడత పెట్టి
ఎవర్రా పని పాట లేదా? వెధవ పాటలకి డాన్సులు చేసుకుంటూ ఏంటి కుర్చీ మడత పెట్టా? కుర్చీ కాదే, ఈ అట్లకాడ కాలబెట్టి వాత పెట్టి వాత పెట్టి వాత పెట్టి
అమ్మో, ఏంటిది?
ఆంటీ ఆగండి,
వాత పెట్టి.
అయ్యో బాబాయ్,
అయ్యో.
పోండి వెధవల్లారా, ఒక కృష్ణ లేదు రామా లేదు. అయినా ఇదో పెద్ద సాంగు, ఇదో పెద్ద స్టెప్పు. ఏముంది ఇందులో? కష్టంగానే ఉంది. ఈ కాలెత్తి
ఆ చేత్తో పట్టుకోవాలి.
కాదే, ఈ చేత్తోనే. ఏయ్ ఎవర్రా అది?
ఆ కుర్చీని మడత పెట్టి.